Praise the Lord. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్య వాగ్దానం లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకుని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసు పుట్టుకను దేవదూత ద్వారా తెలుసుకున్న మరియమ్మ గారు తన ధన్యమైన జీవితమును ఎంతో ఆత్మనిబ్బరము కలిగి దేవుడు తనకిచ్చిన గొప్ప భాగ్యముల కొరకు పరిశుద్ధాత్మ పూర్ణురాలై ఆనందించి ఘనపరిచింది, కీర్తించినది. ఎందరో భక్తి గల స్త్రీలు, నీతిమంతులైన స్త్రీలు కోరుకున్న గొప్ప అద్భుతమైన స్థితిని ప్రవచనం నెరవేర్పు మరియమ్మ గారి ద్వారా దేవుడు చేసిన అద్భుతమైన కార్యమై ఉన్నది. యూదా గోత్రంలో ఎందరో స్త్రీలు ఉండగా మరియమ్మ గారిని దేవుడు ఎన్నుకున్న విధానం ఆశ్చర్యం. తల్లి గర్భమున పడకముందే తెలిసిన దేవుడు దేవదూత ద్వారా ఈ శుభవర్తమానము మరియమ్మ గారికి వినిపింపజేశారు. యావత్తు స్త్రీలలో ఆశీర్వదింపబడిన భాగ్యముతో ఆమె దీనస్థితిని ఆయన కరుణించారు. సర్వశక్తిమంతుడైన దేవుడు అద్భుత కార్యము చేయగానే ఆయన పరాక్రమమును కొనియాడబడినది. గర్విష్ఠులను దించివేసి దీనులను హెచ్చించువాడు. ఆయనే సింహాసనం నుండి బలవంతులను పడదోసి బలహీనులను కూర్చుండబెట్టును. ఆకలి గురైన వారికి మంచి పదార్థములు ఇచ్చి సంతృప్తిపరచును. పేదలను కరుణించి మంచి ఈవులతో నింపును. వట్టి చేతులతో ధనవంతులను పంపివేయును. అబ్రహామునకు దేవుడు ఇచ్చిన వాగ్దానం తన యందు నెరవేర్చి దేవుని కనబరిచి హెచ్చింపునకు దేవాది దేవుడిని కనపరిచినది. కావున మనకు ఎన్నో మేలుతో నింపి నిరంతరము కాపాడుచున్నవాడు ఆయనను మరియమ్మ గారి వల్లే మనము దీనస్థితిలో ఉండి చింతించక నిరీక్షణ కలిగి భాగ్యములను క్రిస్మస్ బాలుడైన యేసుక్రీస్తు నుండి పొందుదుముగాక. ఆమేన్. చింతలేదిక యేసు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
చింతలేదిక యేసు పుట్టెను వింతగను బెత్లెహేమందున.
చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా.